శ్రీరం శ్రీగిరి యాత్రకు కూరిమిసతితో కూడి చితిని పల్లెలు పురములు పట్టణం దాటితి అడవులు కొండలు అన్ని దాటితి కంటిని శ్రీగిరి కన్నుల నిండా వింటిని చెప్పదు ఈ మహిలో పల ఎన్నడు చూడము దారునిలోపల పల ధౌతాచలమది మేరుని కంటెను మిక్కుటమైనది బ్రహ్మ నిర్మల బహిశృంగులు నిర్మల మగు మాణిక్య కూటములు కోటలు కొమ్మలు గోపురంబులు తెరపిలేని బహుదేవ పుణ్యస్థలంబులు పుణ్యవనంబులు వాటమైన పూ దోటలు మిక్కిలి మాటలు నేర్చిన మంచి మృగంబులు కామధేను కల్ప వృక్షములు క్షేమకరంబగు చింతా అమృత గుండంబులు కడునైష్ఠుని వేడిటి రాజులు సంతతలింగార్చన గల శైవులు శాంతులైన వేదాంతులు సిద్ధులు గణగణ రోగడి ఘంటనాదములు విజయ ఘోషయగు శంఖనాదములు వీరశైవలు వీరాంగంబులు సాధు బృందములు కామిత భక్తులు అగ జపములు చేసెడి జంగతములు తపములు చేసెడి తాపసోత్తములు ప్రమధులు భక్తులు శైవలు గట్టిగ ఇది భూ కైలాసం బాడుచు చుమడి వస్త్రంబులు కట్టితి అనువుగ నుదుట విభూతి ధరిస్తిని పొలుపుగ మెడ రుద్రాక్షలు దాల్చితి గురు కటాక్షమును గోప్యము చేసితి గురు మంత్రంబును జపమును చేసితి అకలంకుడనై ఆశి స్థితి శివ పంచాక్షరి మనసున నిలిపితి శివతత్వము పరిశీలి చేసి పంచేంద్రియం పదిలము చేసి పంచముద్రల భాము చేసితి అంతర్ముకుీ నాద్రహ్మా వింటిని లోపల తుమ్మెదనాదము వింటిని వెలుగుల కల్లా వెలుగై విలుగెడు ఆ లోపల దీపము కంటిని ఈవల చంద్రుండావల సూర్యుడు కలిగిన స్థావరమైన నిదానము కంటిని కంటికి ఇంపగు పండు వెన్నె విరిసిన షట్ కమలంబులు షట్సలంబులు పిండాండములో బ్రహ్మాండము కంటిని అంతట అక్కడ చెంగల్వ కొలనులో ఆడుచున్న రాసను పట్టితి చాలవేయి స్తంభాల మేడలో బాలిక కూడుకు కేళి సలిపితిని మల్లికార్జును ని మదిలో దలచితి ముందర భృంగికి మృక్కి వేడితిని నందికేశ్వరుని నమ్మి భజించితి చండీశ్వరునకు దండము పెట్టితి మళ్లీ మళ్లీ మహిమను పొగడుచు పిళ్లారయ్యకు ప్రియముగ మృక్కితి ద్వారపాలకుల దర్శనమాయను ద్వార మందురత నాల గద్దపై చూచితి నెవ్వరు చూడని లింగం చూచితి కేవల సుందర లింగం నిరుపద్రవ మగు లింగం

జయ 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 దయ జేవుడ అర్త శాపు మీ భక్త నిధాన ఎన్ని జన్మములు ఎత్తిన వాడను తలంపక నీచుడనైతిని ఎన్నడు ఏ విధమిరుగని వాడను దుష్టమానసుడ గౌరీ రమణ తామస గుణములు తగులాటంబలు నియమము తప్పిన నీచ వర్తనుడ నిత్యుడ అత్యాశయుడను అజ్ఞాన పశువును చేయరాని దుష్టేష్టలు చేసితి బాయరాని మీ భక్తుల భాసితే సంసార సంకెళ్లల్లో హింస పెట్టమి కయేలుమి తండ్రి ముల్లోడి గంగను సలలితముగజరిస్తివి గొప్ప నిన్ను కొలిచిన బంటును తప్పక చంద్రుని తలధరియిస్తివి విన్నుని చేతను కన్ను పూజకుని సన్నుతి కిక్కిన ఆనక శైల కుమారిక కోరిన సగము శరీరము ఇస్తివి మూడు లోకముల ముఖ్యము నీవే మూడు మూర్తులకు మూలమునీ వే దాతవు నీవే భ్రాతవు నీవే తల్లివి నీవే తండ్రివి నీవే బ్రహ్మము నీవే సర్వము నీవే పాలముంచుమి కనీట చుమి పాలబడితును పాలలోచన అను చుప్రణతులు నిరుచుడి చదివిన వారికి కాలువలు త్రవ్వించి గన్నీర్లు వేసి పులు కో పూజించిన ఫలము గంజి గోవులు తెచ్చి ప్రేమతో సాకి పాలు తీసి అభిషేకము చేసిన్న ఫలము ఆకలితో నున్న అన్న ఆర్తులకును కమ్మనీ భోజనం విచ్చిన్న ఫలము భీతితో నున్నటికడు దీనులకును శరణిచ్చి రక్షించు విశేష ఫలము అంతకన్నా ఫలము ఉండు